హాయ్ అండి. ఘోర బస్సు ప్రమాదం, 14 మంది కన్నుమూత, 50 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రాథమిక సమాచారం మేరకు తానాహున్ జిల్లాలో పోఖరా నుండి కాఠ్మండుకు వెళ్తుండగా ఉత్తరప్రదేశ్కు చెందిన F 7623 number గల బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న మార్పాంగి నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 14 మంది మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం 69 మంది ప్రయాణికులు ఉండగా అందులో 40 మంది భారత్కు చెందిన వారు ఉన్నారని సమాచారం. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న నేపాల్ పోలీసులు, రెస్క్యూ టీం సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఇప్పటి వరకు 11 మృతదేహాలను వెలికి తీసినట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉండగా ఉత్తరప్రదేశ్ రిలీఫ్ కమిషన్ మాట్లాడుతూ నేపాల్ ఘటనకు సంబంధించి ఉత్తరప్రదేశ్కు చెందిన ఎవరైనా బస్సులో ఉన్నారో లేదో చూసుకునేందుకు అక్కడి వారితో సంప్రదింపులు చేస్తున్నామని అన్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. కాగా ఇదే ఏడాది జూలైలో నేపాల్లోని త్రిశూలి నదిలో 2 బస్సులు పడిపోయి 65 మందికి పైగా గల్లంతయ్యారు. భారీ వర్షాల నేపథ్యంలో ఆ 2 ఘటనలు జరిగిన విషయం తెలిసిందే.